అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ trump కు సన్నిహితుడు, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్కే ఛాలెంజ్ విసిరిన భారతీయ ఐఐటిఎన్ aravind srinivas ఇప్పుడు మరోసారి హాట్ టాపిక్గా మారాడు. గూగుల్, ఓపెన్ ఏఐ లాంటి టెక్ కంపెనీలో పనిచేసిన ఈ కుర్రాడు ఇప్పుడు పర్ప్లెక్సిటీ ఏఐని స్థాపించాడు. ఇటీవల ఆయన చేసిన కామెంట్స్తో ఒక్కసారిగా వెలుగులోకి వచ్చాడు. United States Agency for International Development నుంచి ఫండింగ్ తెచ్చుకోకుండా నన్ను ఆపని ఏకంగా ఎలాన్ మస్క్ సవాలు విసిరాడు aravind srinivas. ఆ తర్వాత గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్తో కలిసి ఉన్న అతడి ఫోటో వైరల్ అయింది. ప్రధాని నరేంద్ర మోదీని కలిసిన అతడి ఫోటోలు వైరల్గా మారాయి. మద్రాస్ ఐఐటీలో చదివిన శ్రీనివాస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలో దుమ్ము రేపుతున్నాడు. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్ కంటే పర్ప్లెక్సిటీ ఏఐపై ఎక్కువగా టైం స్పెండ్ చేశానని చెప్పిన ఓ సోషల్ మీడియా యూజర్కు రిప్లై ఇచ్చాడు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఓ యూజర్ స్క్రీన్ షాట్ షేర్ చేస్తూ తాను ఇన్స్టాగ్రామ్లో జస్ట్ యాభై నిమిషాలు గడిపాను, కానీ పర్ప్లెక్సిటీ ఏఐలో ఒక గంట నలభై మూడు నిమిషాలు గడిపానని చెప్పాడు. ఇలాంటి మార్పు ఎలా అనిపించిందని శ్రీనివాసన్ అడిగాడు. దీనికి రిప్లై ఇస్తూ మెటా ప్లాట్ఫామ్పై సెటైర్ వేశాడు శ్రీనివాసన్. ప్రజలు ఇన్స్టాగ్రామ్ కంటే ఈ యాప్ని ఎక్కువ టైం గడపడం ప్రపంచానికి మంచిదని తెలిపాడు. aravind srinivas Perplexity ఏఐకి కో ఫౌండర్, సీఈఓ. ఆయన Indian engineer, University of California Berkeley నుంచి కంప్యూటర్ సైన్స్లో పీహెచ్డీ చేశారు. ఆయన ఏఐ బెస్ట్ సెర్చ్ ఇంజిన్కు జెఫ్ బెజోస్తో పాటు చాలామంది ఇన్వెస్టర్ల సపోర్టు ఉంది. శ్రీనివాస్ రెండు వేల ఇరవై రెండులో యాండీ కోనోవిన్సీ, డెసిస్ బయార్కాట్, జానాహతో కలిసి పర్ప్లెక్సిటీ ఏఐని స్టార్ట్ చేశారు. ఆయన ఐఐటి మద్రాసు నుంచి బీటెక్ చేశారు. రెండు వేల పదిహేడులో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో డబుల్ డిగ్రీ కంప్లీట్ చేశారు. శ్రీనివాస్ రెండు వేల పద్దెనిమిదిలో ఓపెన్ ఏఐలో రీసెర్చ్ ఇంటర్న్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో గూగుల్, డీప్ మైండ్ లాంటి పెద్ద టెక్ కంపెనీలో చాలా ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేశారు. పర్ప్లెక్సిటీ ఏఐ స్టార్ట్ చేయడానికి ముందు రీసెర్చ్ సైంటిస్టుగా ఓపెన్ ఏఐలో మళ్ళీ వర్క్ చేశారు.